The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. రెండవ భాగంలోని అప్రయత్న లేఖనం గురించి తెలుసుకుందాం. అప్రయత్న లేఖనం అరకొర జ్ఞానం ప్రమాదం. భూలోకంలో మీరున్నదానికన్నా ఆత్మలోకంలో మేమెంతో సజీవంగా ఉంటాం. మిమ్మల్ని చూడగలం, మీ మాటలు వినగలం, మిమ్మల్ని స్పృశించగలం, మీ మనస్సును అర్థం చేసుకోగలం. నిజమైన ప్రేమ ఎన్నడూ చనిపోదు. భూలోకంలో మీరు చనిపోయినా సరే ప్రేమ చనిపోదు. ప్రేమ శాశ్వతం. అప్రయత్న లేఖనాన్ని మీ అంతట మీరు ప్రయత్నించవద్దు. రక్షణ లింకు తగిన సూచనలు లేకుండా మీ అంతట మీరే అప్రయత్న లేఖనాన్ని అభ్యాసం చేయడం చాలా ప్రమాదకరం. కేవలం అనుభవం ఉన్న, అంతకు ముందే లింకు ఉన్న వ్యక్తి మీ లింకును కలపగలరు. దీనివల్ల వ్యతిరేక జోక్యాలు, అంటే ఒక ప్రేతాత్మ గాని అజ్ఞాత వ్యతిరేక శక్తి గాని మీకు హాని చేయకుండా వీరు చూడగలరు. చనిపోయిన వారితో మాట్లాడడం వల్ల వారి ఆత్మలకు ఆటంకం కలిగిస్తున్నట్లు కాదా? మేము చనిపోయామనడం తప్పు. భూలోకంలో మీరున్న దానికన్నా మేమెంతో సజీవంగా ఉంటాము. అనంత ప్రయాణంలో మీ భూలోక జీవితం మరొక మజిలీ. నిజమైన ప్రేమ ఉన్న చోట మాట్లాడడం ఎలా ఆగిపోతుంది? ఇది ఆత్మల మధ్య జరిగే సంభాషణ. ఆత్మలు ఎన్నడూ చనిపోవు. అందువల్ల మృత్యువు అంటే ఏమిటో మీరు తెలుసుకోవాలి. చనిపోయేది మీ అహం, మీ భౌతిక శరీరం. మిగిలేది మీ ఆత్మ. భూలోకంలోని ఏ వ్యక్తితో సంభాషిస్తుందో ఆ వ్యక్తి ఆత్మ కన్నా ఈ ఆత్మ ఎంతో సజీవం, ఎంతో చైతన్యం, ఎంతో ప్రేమ కలిగినది. ఆత్మలోకంలో ఉన్న మాకు శారీరక బాధలు, నొప్పులు ఉండవు. మానవ శరీరాన్ని, ప్రేత శరీరాన్ని వదిలివేయడంతో మేము పూర్తిగా స్వేచ్ఛగా ఉంటాము. భూలోకంలో వలనే ఆత్మలోకంలో కూడా మా జీవితాలను మేమే రూపుదిద్దుకునే స్వేచ్ఛను దేవుడు ఇచ్చాడు. మేము ఏ పని చేయాలో మేమే ఎంపిక చేసుకోవచ్చు, ప్రార్థన చేయవచ్చు, ఆనందించవచ్చు, ఇష్టమైనప్పుడు సమాచారాన్ని పొందవచ్చు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందవచ్చు. మీ లోకంలోని భౌతికత్వం వల్ల వచ్చే పరిమితులు మాకుండవు. మా నిజమైన ఆధ్యాత్మిక మనస్సు అయిన ఉపచేతనాత్మక మనస్సు మమ్మల్ని నడిపిస్తుంది. అందువల్ల మీరు మాతో మాట్లాడితే చనిపోయిన వారికి ఆటంకం కలిగించడం లేదు. ఎందుకంటే మీకంటే మేము ఎంతో సజీవంగా ఉంటాము. ఈ రోజుల్లో యువత ఎంతో నిష్కపటంగా ఉంటున్నారు. నిరంతరము పరిధులకు లోబడి ఉండడంతో నిర్దిష్టమైన అభిప్రాయాలు, ఇదంతా తప్పని భావించే తల్లిదండ్రుల వలె కాక వారు ఆత్మతో మాట్లాడడానికి ముందుకొస్తున్నారు.
అప్రయత్న లేఖనం అంటే ఏమిటి? భూలోకంలోని మనుషులతో ఆత్మలోకంలోని ఆత్మలు మాట్లాడే ప్రక్రియ అప్రయత్న లేఖనం. దీనికి కావలసింది ఒక కలం, కాగితం, సహజమైన వెలుతురు. సాధారణంగా చెప్పాలంటే మీరు ఆత్మలోకంలోని ఏ ఆత్మతో మాట్లాడుతున్నారో ఆ ఆత్మ మీరు పట్టుకున్న కలాన్ని కాగితం పైన కదిలిస్తుంది. నిదానంగా పదాలు, వాక్యాలు రూపొందుతాయి. అప్రయత్న లేఖనం గురించిన వివరాలు మేము చెప్పము. ఇది తేలికగా తీసుకునే అనుభవం కాదు. వ్యతిరేక జోక్యం అంటే ప్రేతాత్మ గాని, అజ్ఞాత వ్యతిరేక శక్తి గాని అప్రయత్న లేఖనం చేస్తున్న సమయంలో మీకు హాని చేయవచ్చు. అప్రయత్న లేఖనాన్ని మీకు ఆత్మలోకంలో మీరు మాట్లాడాలనుకున్న ఆత్మకు మధ్య రక్షణ లింకు ఉంటేనే చేయగలరు. అంతకు ముందే ఈ లింకు ఉన్న అనుభవం ఉన్న వ్యక్తి మాత్రమే మీ లింకును కలపగలరు. అందువల్ల అప్రయత్న లేఖనానికి అభ్యర్థన వచ్చినప్పుడు ఆత్మలోకం నుంచి అనుమతి తీసుకోవడం మొదటి అడుగు. అనుమతి లభిస్తేనే వివరాలు, సూచనలు వస్తాయి. వాటిని పూర్తిగా పాటించాలి. దీనిని తగిన మార్గదర్శకత్వంలో సరిగ్గా చేస్తే ఆత్మలోకంలోని ఆత్మతో సురక్షితంగా జరిగే సంభాషణ ఇది. ఎందుకంటే మీకు మీరు మాట్లాడే ఆత్మలోకంలోని ఆత్మకు మధ్య రక్షణ లింకు ఏర్పడుతుంది. ఈ లింకును ఆత్మలోకంలోని ఉన్నతాత్మలు కాపాడుతుంటాయి. అందువల్ల క్రింద స్థాయి లేదా ప్రేతాత్మలు జోక్యం చేసుకుని మిమ్మల్ని తప్పుదారి పట్టించవు. ఆత్మలోకంలో ఉండే మాకు వ్యతిరేక ఆత్మలతో లింకు నేర్పరచుకొనడానికి అనుమతి లేదు. దశ ఐదు, టెలిపతిక్. ఖోర్షేద్ భావ్నగరి అందుకున్న టెలిపతి సందేశం ఆమె చేతి రాతలో. ఇక్కడ ఆత్మలోకంలోని ఆత్మలు తమ ఆలోచనలను నేరుగా భూలోకంలోని ఆత్మకు చేరవేస్తాయి. దీనిని టెలిపతి అంటారు. అప్రయత్న లేఖనం భూలోకంలోని ఆత్మకు సర్వశక్తివంతుడైన భగవంతుడు ఇచ్చిన ప్రతిభ. దీని ద్వారా వారు తమ ప్రియతములతో మాట్లాడవచ్చు. ఉన్నత ఆధ్యాత్మిక స్థాయిలలోని ఆత్మలోక ఆత్మలకు, భూలోకంలో సన్మార్గంలో నడిచే వారికి మాత్రమే ఇలా మాట్లాడడానికి అనుమతి ఉంటుంది. అప్రయత్న లేఖనం నేర్చుకొనడం వలన కలిగే ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే, చనిపోయిన మీ ఆత్మీయులతో మాట్లాడుతూ వారి మార్గదర్శకత్వం పొందవచ్చు. భూలోకంలోని వారికి ఇది ఎంతో ఓదార్పునిస్తుంది. ఏది ఏమైనా ఆత్మలోక ఆత్మల మార్గదర్శకత్వంలో జరిగే అప్రయత్న లేఖనం పరమోద్దేశం ఏమిటంటే మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మెరుగుపరచడం, తద్వారా ఇతరులకు కూడా సహాయం చేయడం. మీరు రాస్తున్నప్పుడు మీ ఉపచేతనాత్మక మనసు పనిచేయడం మొదలుపెడుతుంది.
మీకు రక్షణ లభిస్తుంది. వ్యతిరేక శక్తి మీకు హాని చేయకుండా ఉపశమనం లభిస్తుంది. మీరు గనక సన్మార్గంలో ఉంటే కాలక్రమంలో ఇతరులకు సహాయం చేయగలరు. ఇతరుల కోసం సందేశాలను అందుకోగలరు. ఆధ్యాత్మిక జ్ఞానము, మార్గదర్శకత్వము అవసరమైన వారికి మీరు సహాయం చేయగలరు. దురదృష్టవశాత్తు చాలామంది నేడి ప్రతిభను దుర్వినియోగం చేస్తున్నారు. వారు అప్రయత్న లేఖనం ఆరంభించారో లేదో ఇతరులకు సందేశాలివ్వడం మొదలు పెడతారు. ఈ సందేశాలు వారి భౌతిక మనస్సు నుంచి వచ్చే ఉండవచ్చు, పూర్తిగా తప్పు కూడా అయి ఉండవచ్చు. కొందరు ఈ ప్రతిభను తమ అహాన్ని తృప్తిపరచడానికి, అధికారాన్ని పొందడానికి, సఫలత, కీర్తి పొందడానికి, ఇతరులను నియంత్రించుకోవడానికి వాడుతున్నారు. ఇలా జరిగితే భూలోకంలోని ఆత్మతో ఆత్మలోక ఆత్మ మాట్లాడడం మానివేస్తుంది. దీనివల్ల రెండు విషయాలు జరుగుతాయి. మొదటిది, భూలోకంలోని వ్యక్తి తనంతట తానే తన భౌతిక మనస్సు ఇచ్చే సందేశాలను రాయడం మొదలు పెడతాడు. ఇది పూర్తిగా తప్పు సందేశమై ఉంటుంది. రెండవది, భూలోకంలోని ఆత్మకు వ్యతిరేక ప్రేతాత్మ సందేశాలను పంపుతూ ఉంటుంది. అంతేకాకుండా భూలోక ఆత్మను తప్పుదారి పట్టిస్తుంది. అప్రయత్న లేఖనం ఆధ్యాత్మిక అనుభవం అనడం సబబేనా? సబబే. ఖచ్చితంగా ఇది అదే. ఆత్మలోక ఆత్మలు భూలోకంలోని ఆత్మలకు సహాయం చేయాలని దేవుడి కోరిక. మీకు మార్గదర్శకులుగా ఉండడం మా బాధ్యత. అప్రయత్న లేఖనం చెడు అలవాటని, మా ప్రగతికి ఇది ఆటంకం కలిగిస్తుందని నమ్మేలా భూలోకంలోని ఆత్మలకు నూరిపోయడం జరిగింది. ఆధ్యాత్మిక ఎదుగుదల అంతిమ లక్ష్యం. షాక్ వల్ల, విచారం వల్ల మనుషులు చనిపోయినా తమ ఆత్మీయులతో మాట్లాడినా కాలక్రమంలో ఈ ఆత్మీయులు ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా, రక్షకులుగా సేవ చేయడం గమనిస్తారు. చనిపోయిన వారు అందరూ తమ ఆత్మీయులతో ఎందుకు మాట్లాడరు? భూలోకంలోని తమ ఆత్మీయుల బాధను, విచారాన్ని తగ్గించాలని అన్ని ఆత్మలు అనుకోవా? భూలోకంలోని కొన్ని ఆత్మలకు వాహకాలుగా పనిచేసే ప్రతిభ ఉంటుంది. వారు ఆత్మలోకం నుంచి సందేశాలను అందుకోగలరు. కొందరికి జన్మతః వచ్చే ప్రతిభ ఇది. ఈ ప్రతిభను ఎన్నో జన్మల ద్వారా సంపాదించి ఉంటారు. ఇది వారి ఆధ్యాత్మిక ధ్యేయం. భూలోకంలోని వారందరూ మరణానంతర జీవితాన్ని గాని దేవుడిని గాని నమ్మరు. జనం నమ్ముతామని అంటారు గాని దానికి అనుగుణంగా జీవితాన్ని గడపరు. అందువల్ల పరీక్షలో వారు తప్పుతారు. ఫలితంగా వారి ప్రియతములకు వారితో మాట్లాడే అనుమతి లభించదు. ఆత్మలోకంలోని ఆత్మలకు కావలసింది విశ్వాసం. రుజువు కోసం చూస్తే అది మీకు ఎన్నడూ దొరకదు. మీరు మనిషి అని మీరనవచ్చు.
దానికి మీకు రుజువు అవసరం. కానీ సత్యమేమంటే మీకు రుజువు కావాలి. దాని అవసరం మీకు లేదు. మీ హృదయానికి తెలుసు దేవుడున్నాడని, ఆత్మలోకానికి వెళ్ళిన వారు ఇంకా సజీవులేనని. కేవలం తర్కం మిమ్మల్ని దాన్ని అంగీకరించనివ్వదు. మేము మీకు రుజువు చేసి చూపిస్తే పరీక్ష ఉండదు. తమ ప్రియతములు చనిపోగానే కొందరు ద్వేషం, కోపంతో రగిలిపోతూ దేవుణ్ణి నిందిస్తారు. కష్టకాలంలో ఆయన సాయం కోరకుండా ఆయనకు దూరం అవుతారు. బాధపడడం సహజమే, కానీ ద్వేషం, కోపం తెచ్చుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం చాలా కష్టమే అయినా ఇతరులకు సహాయం చేయడానికి ఈ బాధను ఉపయోగించండి. ఆ బాధకు లోబడి దేవుణ్ణి నిందించకండి. మానవ సత్తకు ఆత్మసత్తకు మధ్య నిజమైన ప్రేమ ఉంటేనే మాట్లాడగలరు. వారి ఆత్మలు పరస్పరము మాట్లాడుకోవాలని తహతహలాడతాయి. ఆరంభంలో భూలోక ఆత్మకు ఓదార్పునివ్వాలని ఆత్మసత్త కోరుకుంటుంది. కానీ కాలక్రమంలో రెండు ఆత్మలు ఆధ్యాత్మిక పురోగతిని సాధించడమే లక్ష్యం. అయితే భూలోక ఆత్మ గనక చాలా కింద ఆవరణలోకి పడిపోతే మాట్లాడడానికి అనుమతి ఉండదు. ఎందుకంటే భూలోక ఆత్మ యొక్క ఉపచేతనాత్మక మనస్సు నిద్రపోయేందుకు సిద్ధంగా ఉంటుంది. మీరు దృఢంగా కపటం లేకుండా ఉండగలిగితే మీ విశ్వాసాన్ని పునరుద్ధరించేందుకు మిమ్మల్ని చేరడానికి మాకు అనుమతినిస్తారు. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక నియమం పనిచేస్తుందని అర్థం చేసుకోండి దయచేసి. ఈ నియమం తటస్థం, పక్షపాతం లేనిది. మీరు సన్మార్గంలో ఉంటే ఆత్మలోకంలోని ఆత్మలు మిమ్మల్ని చేరడానికి తాము చేయగలిగినంత చేస్తాయి. మీరు బాధపడుతున్నా అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎన్నో ఆత్మలోక ఆత్మలు భూలోకంలోని తమ ఆత్మీయులను ఓదార్చడానికి వారి చేరాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. కానీ భూలోకవాసులు మరణానంతర జీవితాన్ని నమ్మరు గనుక తరచూ ఇలా వీలు పడదు. వారి మనస్సులు ఇది సాధ్యమవుతుందని నమ్మవు కనుక మాట్లాడడం అనే ప్రశ్నే రాదు. మీ వైపు ఎన్నో అడుగులు వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ మొదటి అడుగు నిష్కపటమైన మనస్సుతో విశ్వసించడం మీరు చేయాలి. అదే ఆధ్యాత్మిక నియమం. అప్రయత్న లేఖనం వలన ప్రయోజనాలేమిటి? ఒకటి, ఆత్మలోకంలోని మంచి ఆత్మలకు, భూలోకంలోని వ్యక్తులకు ఆధ్యాత్మిక పురోగతికి, నిస్వార్థ సేవకు ఈ ప్రతిభ లభిస్తుంది. రెండు, అప్రయత్న లేఖనం ఒక ఆధ్యాత్మిక అనుభవం. దీని ద్వారా భూలోకంలోని ఆత్మలకు ఆత్మలోక ఆత్మలు మార్గదర్శకత్వం ఇస్తాయి. అయితే ఈ మార్గదర్శకత్వం కేవలం ఒక సూచన అయినా కావచ్చు. అందువల్ల పూర్తిగా దీని మీదే ఆధారపడకూడదు.
మూడు, భూలోకంలోని ఆత్మలు తమ పరీక్షలు, శిక్షణ, కర్మ ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కొనేలా ఆత్మలోక ఆత్మలు సహాయం చేస్తాయి. ఇంకా భూలోక ఆత్మ అతడు లేదా ఆమె ఎవరైనా సరే తమ ఆధ్యాత్మిక దేవి ధ్యేయం ఏమిటో తెలుసుకునేలా సహాయం చేస్తాయి. నాలుగు, సర్వశక్తివంతుడైన భగవంతుడి నిజమైన నియమాలను భూలోక ఆత్మలకు ఆత్మలోక ఆత్మలు తెలియజేస్తాయి. అప్రయత్న లేఖన ప్రక్రియ జరుగుతున్నప్పుడు భూలోక ఆత్మకు ఆత్మలోక ఆత్మ ఉపశమనం కలిగిస్తుంది. ఆరు, ఉపచేతనాత్మక మనస్సును కూడా మరింతగా తెరిచి ఉంచుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో రెండవ భాగంలోని అప్రయత్న లేఖనం పూర్తయింది. రేపటి నుంచి ఆత్మలోకం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.